Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక, క్రేజీ కోసం కుర్చీ ఖాళీ, రామాయణంలో భరతుల్లా పాలిస్తా, ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అతీషి వ్యాఖ్యలు అంటూ రెండో పేజీలోని వార్త. గట్టెక్కిన ఉల్లి 15 రోజుల్లో ధర రెట్టింపు, సగటు కిలో 60 రూపాయలు, ఆదిలాబాద్లో రూపాయలు 80, మహారాష్ట్ర కర్నూలు నుంచి తగ్గిన సరుకు సరఫరా, 4.7 లక్షల టన్నుల బఫర్ స్టాక్ విడుదల చేసిన కేంద్రం, ఎగుమతులపై నిషేధం ఎత్తివేతే కారణమా అంటూ వార్త తీసుకుని వచ్చింది. మొత్తం మీద 13వ పేజీలోని వార్త. ఉల్లి ధర ఇప్పుడు రెట్టింపైంది. 60 రూపాయలకు ఉన్న కాస్త ధర 80 రూపాయలు, 100 రూపాయలు కూడా నడుస్తున్నది మార్కెట్లో. బాధ్యులు ఇంజనీర్లు, ప్రాథమికంగా 20 మంది గుర్తింపు, వీరిలో ఏఈ నుంచి ఈఎన్సి వరకు. మేడిగడ్డ కుంగుబాటుపై క్రమశిక్షణ చర్యలు, జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ యోచన, ఉద్దేశపూర్వకంగానే విచారణకు తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించాలని గుర్తింపు, విజిలెన్స్ మధ్యంతర నివేదికల్లో ఇదే ప్రస్తావన, నెలాఖరుకు పూర్తి స్థాయి నివేదిక ఇచ్చే ఛాన్స్, విచారణకు కాంగ్ అధికారిని పిలవాలని నిర్ణయం అంటూ 13వ పేజీలోని వార్త. మొత్తం మీద బాధ్యులు ఇంజనీర్లు, ప్రాథమికంగా 20 మంది గుర్తింపు, వీరిలో ఏఈ నుంచి ఈఏఎన్సి వరకు అందరు వీళ్ళు 20 మందే మొత్తం మీద బాధ్యులు, వీళ్ళే అసలైన బాధ్యులు అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. పట్టా కోసం డిగ్రీ, పొట్టకూటి కోసం మినీ డిగ్రీ, సరికొత్త కోర్సులను తెస్తున్న ప్రభుత్వం, విద్యార్థులకు ఉద్యోగం గ్యారంటీ, ఫైనాన్స్ బీమాలో నైపుణ్య శిక్షణ, 18 ఇంజనీరింగ్, 20 డిగ్రీ కాలేజీల్లో 10,000 మంది విద్యార్థులకు ట్రైనింగ్, ఈ విద్యా సంవత్సరం నుంచే అమలులోకి, రేపు ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. సంక్షేమ పథకాన్ని డిజిటల్ కార్డుతోనే, ఇక నుంచి సంక్షేమ పథకాలని డిజిటల్ కార్డుతోనే అంటూ వార్త. జిల్లా కేంద్రాల్లో డిసిసి కార్యాలయాలకు స్థలాలు అంటూ 12వ పేజీలోని వార్త. వారంలోగా కలెక్టర్లకు దరఖాస్తు ఇవ్వాలంటూ సీఎం రేవంత్ రెడ్డి సూచన అంటూ వార్త ఇక్కడ. ఆస్కార్ బదిలీకి లాపతా లేడీస్, భారత్ నుంచి అధికారిక ఎంట్రీగా ఎంపిక, తెలుగు సహా పలు భాషలకు చెందిన 29 చిత్రాల నుంచి షార్ట్ లిస్ట్ అంటూ 10వ పేజీలోని వార్త ఇది. ఆస్కార్ కి లాపతా లేడీస్ అంటూ వార్త తీసుకుని వచ్చింది.
చైల్డ్ పోర్న్ చూడడం నేరమే అంటూ వార్త ఇక్కడ రెండో పేజీలోని వార్త ఇది. సర్దుబాటులో 4000 మంది టీచర్ల బదిలీలు, కసరత్తు ప్రారంభించిన విద్యాశాఖ, ఉపాధ్యాయుల నుంచి ఆప్షన్లు, 28న ప్రక్రియ షురు, వారంలోగా పూర్తి, దసరా తర్వాత కొత్త పోస్టింగ్ లోకి అంటూ 14వ పేజీలోని వార్త. తిరుమలలో సంప్రోక్షణ 14వ పేజీలోని వార్త ఇది. అధికార పార్టీకి కొమ్ము కాస్తే ఏపీ పోలీసుల గతే అంటూ 12వ పేజీలోని వార్త. హిమాయత్ సాగర్ పై అస్పష్టత, కూల్చివేతలపై హైడ్రా సందిగ్ధం, అక్రమాలపై పలు ఫిర్యాదులు, అవి నివేదికల్లో లేవని గుర్తింపు. తెల్లవారు కూల్చివేతలు, పటాన్ చెరువు కిష్టారెడ్డిపేటలో అర్ధరాత్రి 3 భవనాలు నేలమట్టం చేసిన హైడ్రా. పటేల్గూడలో 24 ఇండ్ల కూల్చివేత, త్వరలోనే మరిన్ని. అన్ని సంకేతాలు మాదాపూర్ కావూరి హిల్స్ లో పార్క్ స్థలంలో జిమ్ కూల్చివేత అంటూ మూడో పేజీలో వార్త ఇది కూడా. కబ్జాలకు గురైన ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవాలి, అక్రమాలకు అధికారులే బాధ్యులు, మంత్రి పొంగులేటి అంటూ మూడో పేజీలోని వార్త ఇది కూడా. భావితరాల కోసం చెరువులను రక్షించుకోవాలి, దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పై తుది నోటిఫికేషన్ ఇవ్వండి, 6 వారాల్లో మొత్తం ప్రక్రియ పూర్తి కావాలి, 4న పిటిషన్లు లేక ప్రొటెక్షన్ కమిటీ ఎదుట హాజరవ్వాలి, అప్పటి వరకు కూల్చివేతలు చేపట్టొద్దు, హైకోర్టు ఆదేశం అంటూ వార్త తీసుకొచ్చింది. మూడో పేజీలోని వార్త ఇది. అదే సందిగ్ధం, వైద్య విద్య ప్రవేశాలపై ముందుకు పడని అడుగు, అధికారుల నిర్లక్ష్య ధోరణి కారణం, సుప్రీంకోర్టు వచ్చి ఇప్పటికే 4 రోజులు, స్థానికత మార్గదర్శకాల విడుదల జాప్యం, కౌన్సిలింగ్ కు ఆఖరి గడువు అక్టోబర్ 31, వారానికో రౌండ్ నిర్వహించిన పూర్తి కావడం కష్టమే, ఆగ్రహంగా విద్యార్థులు అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. ఆర్ఆర్ఆర్ కు వరల్డ్ బ్యాంక్ నిధులు అంటూ 12వ పేజీలోని వార్త ఇది. మానవత్వంతోనే విజయం, యుద్ధాలతో కాదు అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ప్రపంచ శాంతికి ఉగ్రవాదులతో పెనుముప్పు, ఐరాస సర్వసభ్య సమావేశంలో ప్రధాని మోదీ ఒక భూగోళం ఒక కుటుంబం ఒక భవిష్యత్తుపై నినాదం, పాలస్తీనా అధ్యక్షుడితో ప్రధాని మోదీ సమావేశం అంటూ రెండో పేజీలోని వార్త ఇది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అరెస్టు, మాతా శిశు మరణాల వివరాలకు గాంధీ ఆసుపత్రికి నిర్ధారణ కమిటీగా వెళ్లిన మాగంటి సంజయ్ లోపలికి రానివ్వని పోలీసులు, రోడ్డుపై నిరసన, అదుపులోకి తీసుకొని గోషామహల్ తరలింపు, ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్ రాజయ్య అదుపులోకి, కాంగ్రెస్ అరాచకాలకు భయపడం కేటీఆర్, ఎమ్మెల్యే సునీత ఇంటి వద్ద రచ్చ అంటూ 12వ పేజీలోని వార్త.
కన్నం దొడ్డువడ్లు వేరువేరుగా కొనుగోళ్లు. అక్టోబర్ మొదటి వారం నుంచే ఖరీఫ్ ధాన్యం సేకరణ. 7,139 కేంద్రాలు, 91 లక్ష టన్నుల ధాన్యం అంచనా. సన్నాలకు ఈ సీజన్ నుంచే రూపాయలు 500 బోనస్. బకాయిలున్న మిల్లర్లకు ధాన్యాన్ని ఇచ్చేది లేదు. పొరుగు రాష్ట్రాల నుంచి రాకుండా చెక్ పోస్టులు. జనవరి నుంచి సన్న బియ్యం పంపిణీ, మంత్రి ఉత్తమ్ కుమార్ అంటూ 13వ పేజీలోని వార్త ఇది. దద్దరిల్లిన లెబనాన్, ఇజ్రాయిల్ భీకర దాడుల్లో 356 మంది మృతి అంటూ వార్త వేసింది ఇక్కడ. 1000 మందికి పైగా తీవ్ర గాయాలు. హిజ్బుల్లా అడ్డాలే లక్ష్యంగా దూకుడు. 300కు పైగా లక్ష్యాలపై రాకెట్ల వర్షం. వేలాది వాహనాల్లో తరలిపోయిన ప్రజలు. మరో గాజాల లెబనన్ ఐరాస అంటే ఐక్యరాజ సమితి చెప్తుంది, మరో గాజాల లెబనన్ అంటూ వార్త వేసింది ఇక్కడ రెండో పేజీలోని వార్త. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.